దగ్గుబాటి ప్రసాద్ గారు ఎమ్మెల్యే రాజీనామా చేయాలి. బహిరంగ క్షమాపణ చెప్పాలి. బహిరంగ క్షమాపణ చెప్పాలి.
Daggubati MLA Daggubati, MLA Daggubati, Jai NTR, Jai NTR, Jai NTR.
War 2 cinema విడుదల సందర్భంగా Jr.NTR పై అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే వెంకటేశ్వర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలు రాష్ట్రంలో దుమారం రేపాయి. ఈ నేపథ్యంలో Jr.NTR అభిమానులు తీవ్రంగా మండిపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం ఇప్పుడు విజయనగరంలో ఉన్నాము. విజయనగరం ఫ్యాన్స్ ఇక్కడ ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏంటి ఈ వెంకటేశ్వర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలు ఏంటి? మీరు ఏ విధంగా చూస్తున్నారు?
ఈరోజు మన భారతదేశ గర్వించదగ్గ నటుడు నందమూరి తారక రామారావు Jr.NTR గారిని మన అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు ఒక గౌరవ స్థానంలో ఉండి మా హీరో Jr.NTR గారిని తీవ్ర దుర్భాషలు ఆడారు. కానీ ఒక గౌరవప్రదమైన పదవిలో ఉండి అలాంటి మాట్లాడడం ఎంతవరకు తగు అని మేము ఇక్కడ ఖండిస్తున్నాము. అదేవిధంగా మరి మా తరపున, మా అభిమాన సంఘాల తరపున అతను క్షమాపణ చెప్పకపోతే మా విజయనగరం జిల్లా నుండి మా అభిమానులు వాళ్ళ ఇంటిని ముట్టడిస్తామని కోరుతున్నాము.
అన్న, మీరు చెప్పండి, ఇప్పుడు పరిస్థితి, ఇప్పుడు Jr.NTR ఫ్యాన్సీగా మీరు ఉన్నారు, మీరేం చెప్తారు?
మరి మేము బాధపడుతుంది అదే. ఈరోజు Jr.NTR గారికి ఎంత ఆదరాభిమానులు ఉన్నారో మరి తెలుసు మీకు. ఈరోజు బాలీవుడ్ లో కూడా ఆయన అంత క్రేజ్ సంపాదించి అంత స్థాయికి వెళ్ళారంటే అది ప్రేక్షకుల్లోనూ అభిమానుల్లోనూ ఎంత మరి ఆయనకి అభిమానులు ఉన్నారనే విషయాన్ని అందరికీ తెలిసిన విషయం. మరి అంత వ్యక్తిని మీరు ఏ రాజకీయ పార్టీకి కూడా సంబంధం లేనంటే మా హీరోని మీరు ఎందుకు ఎమ్మెల్యే గారు విమర్శించారు దగ్గుబాటి ప్రసాద్ గారు అని మేము అడుగుతున్నాం. దానికి మీరు సమాపణ చెప్పాలి, బహిరంగంగా చెప్పాలి తప్ప ఏదో మేము ఎక్కడో తప్పు అయిపోయింది అని అంటే కుదరదు. మరి మీరు బహిరంగంగా చెప్పకపోతే రేపు పొద్దున్న మేమంతా కూడా వందలాది మందిగా కూడా మేము బయలుదేరి రాష్ట్రం మొత్తం కాకుండా పక్క రాష్ట్రంలో ఉన్న మన ఎన్టీఆర్ అభిమానులు కూడా యావత్ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ముట్టడించే కార్యక్రమాలు రానున్న రోజుల్లో జరుగుతాయి. మరి అంతవరకు తెచ్చుకోకన్నా ఏ రోజైతే మేము నిరాశతో ఉన్నామో మళ్ళీ మమ్మల్ని ఉత్సాహపరిచే విధంగా మీ ప్రసంగం ఉండాలని కోరుకుంటున్నాం.
అన్న, మీరు చెప్పండి.
సార్, ముఖ్యంగా ఆంధ్రల అభిమాన నటుడు Jr.NTR, that Nandamuri నటసింహం, అలాంటి వ్యక్తిని విమర్శించే వ్యక్తి హోదా ఆ ఎమ్మెల్యేకి లేదన్నది మా అభిప్రాయం. దట్టు ఒక వ్యక్తిని అంత పర్సనల్ గా విమర్శించడం అనేది అది కరెక్ట్ కూడా కాదు. మా అభిమాన సంఘాలు ఆల్ ఓవర్ ఇండియా ప్రపంచవ్యాప్త అభిమాన సంఘాలు ఉన్నాయి. ఒక్క పిలుపుతో అందరం ఏకమయ్యి ఇంటిని ముట్టడించి చాలా ఉగ్రరూపం దాల్చుతామని హెచ్చరిస్తున్నాం. మా మనస్సులు ఎంత బాధపడ్డాయో ఎంత శోభిస్తున్నామో అది మాకు తెలుసు. ఆయన తక్షణమే బహిరంగ క్షమాపణ చెప్పకుంటే తీవ్రమైన రూపం దాల్చదని హెచ్చరించడం జరుగుతుంది విజయనగరం అభిమాన సంఘాల నుంచి.
అన్న, మీరు చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిరసనలో మరి కొంచెం ఉవ్వెత్తున ఎగురుతున్న పరిస్థితి ఉంది. ఈ విజయనగరం తరపున మీరేం చేస్తారు?
ఆయన బహిరంగంగా క్షమాపణ చెప్పుకుంటే మాత్రం అభిమానులు అందరూ దేశం మొత్తం అందరం కదిలి వచ్చి దారుణంగా ఇంటిని ముట్టడించి దారుణమైన ధర్నాలు చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
Jr.NTR పై చేసిన వ్యాఖ్యలు సరికాదని Jr.NTR ఫ్యాన్స్ తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఎమ్మెల్యే తక్షణమే బహిరంగ క్షమాపణ చెప్పాలని, అలాగే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ ప్రసాద్ తో త్రినాథ్, S NEWS, Vizianagaram నుంచి.